భగవంతుని తత్వాన్ని మనం విస్మరించి లోకతత్వాన్ని అనుసరించడం చేతనే ఇన్ని విధమైనటువంటి అశాంతులకు గురి అయిపోతున్నాం.
We are put to all sorts of troubles and turmoils because we go by the worldly way.
అడుక్కోవటము, ప్రార్థించటము, ఇంకే విధమైనటువంటి ఇది చేసుకోవటం, ఇవన్నీ ప్రాకృతమైనటువంటి ధర్మలు.
When we ask for everything and desire, that's all worldly, physical.
ఇవి ప్రవృత్తి ధర్మములు.
That's all outward path.
కానీ పవిత్రమైన ప్రేమతత్వము నివృత్తి యొక్క ధర్మము.
But the true love is one which is sacred and inward.
ఆ నివృత్తి అనేటువంటి తత్వాన్ని మనం పూనుకున్నప్పుడు ఈ ప్రవృత్తులన్నీ కూడా నువ్వు పారిపోతాయి.
When once we follow the inward path, all the external procedures will leave you.
భగవంతుని యొక్క ఖజానము లోపల ఎంత విలువైనటువంటి ఉంటున్నాయో ఎవరికి తెలియదు.
None of you would ever know the rich things present in God's treasury.
ఏదో నీవు గాజు ముక్క కోసమే నీవు ప్రార్థిస్తే ఆ మాణిక్యమే నీకు అందిస్తాడు.
When you pray for a piece of glass, God would give you the diamond.
భగవంతుడు ఎంతటి విలువైనటువంటి దాన్ని నీకు అందించాలని సంకల్పించుకున్నాడో అది నీకు తెలియదు.
You don't know what is kept in store for you, the valuables.
కానీ అల్పమైనటువంటి దాన్ని నీవు అడుగుతున్నావు.
But you are asking for mean things.
అధికమైన దాన్ని తాను సంకల్పించుకున్నాడు.
But God wants to give you higher things.
కనుక అన్నిటిని కూడా భగవత్ సంకల్పం పైన మొదలు పెట్టాలి.
So you just depend on God, surrender to Him.
అప్పుడే మనకు అవసరమైనవన్నీ కూడా తానే అందిస్తుంటాడు.
Then God will grant you what all that you need.
ఏది నీకు అవసరమో, ఏది నీకు అనవసరమో, ఏది నీకు మంచిదో, ఏది నీకు చెడ్డదో నీకు తెలియదు, నీకు తెలియదు.
What you need and what you don't need. What is good for you and what is not. You don't know.
కనుకనే నీకు మంచి అయినటువంటి దానిని, నీకు అనుకూలమైనటువంటి దానిని, ఆదర్శవంతమైనటువంటి దానిని తానే అందిస్తుంటాడు.
Therefore, what is good for you, what is comfortable, what is convenient, what will make you ideal, God will give you.
A నిమిషంలో, ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా అందిస్తాడో అది అతనికే సంకల్పం.
God only knows when to give, what to give, how to give, where to give.
కనుకని అన్నింటినీ కూడా నువ్వు భగవంతునికి అర్పితం గావించి సర్వకర్మ భగవత్ ప్రీత్యార్థమనేటువంటి యొక్క నిశ్చల మనసుతో నీవు ఉండినప్పుడు సర్వము తానే ఆడిస్తుంటాడు.
With the total spirit of surrender, when once we leave everything to God, God will give everything that we need.
కానీ అంతటి విశ్వాసం ఈనాటి మానవులు యందు లేదు.
Such strong faith is not present today.